మెదక్ జిల్లా శివ్వంపేట మండలం నుండి మెదక్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా నర్సాపూర్ నియోజకవర్గంలో జరిగే రాహుల్ గాంధీ సభకు శివ్వంపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుదర్శన్ గౌడ్ ఆధ్వర్యంలో మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన కాంగ్రెస్ కార్యకర్తలు నర్సాపూర్ రాహుల్ గాంధీ సభకు అధిక సంఖ్యలో బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాసంపల్లి శ్రీనివాస్ గౌడ్, ముత్తూరు రమేష్ గౌడ్, కొడకంచి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీటీసీ జంగం వెంకటేష్ ముదిరాజ్, కొడకంచి గణేష్ గౌడ్, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు, కార్యకర్తలు బయలుదేరారు.
రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా.
ఇక చేయి గుర్తుకోటే నడుము చెల్లెలా. ముచ్చటైన మన జెండా, మూడు రంగుల జెండా, అట్టడుగు వర్గాలకు అయ్యింది అండదండ. కాంగ్రెసు ప్రభంజనం అన్ని దిక్కులా, ఇక చేయి గుర్తుకోటే నడుము చెల్లెలా. ఏ మల్కాజ్గిరి కన్నీళ్లను తుడిచేందుకు సునీతమ్మ, మార్పు కోసమే ముందుకు వచ్చినాది మాయమ్మ. ఏ మేడ్చల్.